Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఐజా మార్కెట్లో one lakh fifteen thousand friends. మరి ఒక లక్ష పదిహేను వేలకైతే సేల్ అయిపోయినాయి. లక్ష పదహైదు వేలకు అమ్ముడు పోవడం జరిగింది. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి తూర్పు జాతి గిత్తలు. మరి మార్కెట్ వచ్చేసి అయిజ మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మీకేనా?
ఏం లేదు, ఎద్దులు పట్టుకోపోతారు.
నీ పట్టుకపోతారు నిన్ను నీ ఎద్దులని. ఎవరు మనది? మద్దూరు. ఏం పేరు పెదాంశి? నాగిరె నాగిరెడ్డి. ఎంత చెప్పారు ఫస్ట్?
ఫస్ట్
దానికి వ్యాపారం అయితే అయిపోయింది.
మన ఆట ఆడింది.
మరి తూర్పు జాతి గిత్తలు, వీటి రేట్ ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ డబ్బులు వేస్తున్నారు. వీటి రేట్ ఏ విధంగా ఉందనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఎంత ఇవి?